హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను సన్న కారపూస వడియాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. మనం ఇంట్లోనే పట్టేసుకోవచ్చు. ఇవి నోట్లో పెడితే వెన్నలా కరిగిపోతాయండి. ఇలాగ లోటాడు పిండి తీసుకున్నాను, బియ్యం పిండి. ఈ లోటాడు పిండికి కొలతలు మీకు అన్ని వివరంగా చెప్తానండి. ఇప్పుడు ఈ పిండి ఇలా పక్కన పెట్టుకుని ఒక పది పచ్చిమిర్చి కడిగి ప్లేట్లో పెట్టుకున్నానండి. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ పిండిని ఒక గిన్నెలో వేసేసుకుందామండి. నేను ఇలా ఒక గిన్నెలో వేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఈ లోటాలో లోటా పిండికి ఒక పావు వంతు సగ్గుబియ్యం వేసుకోవాలండి. ఈ పావు పావు వంతు సగ్గుబియ్యం కూడా ఇప్పుడు మనం దీన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. నేను ఇప్పుడు జా మిక్సీ జార్లో వేస్తున్నాను. వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. ఇదిగోండి, ఇందులో వేసేస్తాను. వేసేసి ఇప్పుడు గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇదిగోండి, గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. అంత మెత్తగా అవదండి, కొద్దిగా అంటే పలుకు పలుకుగా ఉంటుంది. ఇప్పుడు ఈ బియ్య పిండిలో ఇది వేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఈ గిన్నెని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుని ఇదే మిక్సీ జార్లో ఇప్పుడు పచ్చిమిర్చి మెత్తని పేస్ట్లా చేసుకుని తీసుకొస్తానండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ మనం కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలన్నమాట అండి. మనం స్ట్రైనర్లో వడపోసుకోవాలి. మనం సన్న కారపూస కదండి, పచ్చిమిర్చి తుక్కు అనేవి అడ్డొచ్చేస్తాయని నేను స్ట్రైనర్లో వడపోస్తున్నాను. ఇలా లోటా నీళ్లు కొలత అనమాట అండి. ఈ లోటా నీళ్లు ఇందులో వేసుకుని కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకుని ఎంత పడితే అంత వేసుకుని స్ట్రైనర్లో వడపోసుకుందామండి. ఇప్పుడు నేను స్ట్రైనర్లో వడపోస్తాను. కొద్దిగా లోటాలో వాటర్ కొంచెం యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకుని స్ట్రైనర్లో పోసి మొత్తం వడపోసుకున్నానండి. చూసారు కదా, మొత్తం వడపోసుకుంటే నాకు ఇలాగా ఇంత వచ్చిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, లోటాలో ఈ నీళ్ళు అయినాయండి నాకు కొద్దిగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చిన్న కుక్కర్ పెట్టుకున్నానండి నేను. పెద్ద గిన్నెల్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఒక లోటా పిండికి మూడు లోటాల నీళ్ళు అనమాట అండి. కొద్దిగా పచ్చిమిర్చి పేస్ట్కి స్ట్రైనర్ చేయడానికి వాడాం కదండి, ఆ నీళ్లు ఇంకో రెండు లోటాలు పోసాను నేను. పోసి ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. ఎక్కువ వేసుకోకూడదు, ఉప్పు అయిపోతాయండి. అలాగే ఈ స్ట్రైనర్ చేసిన పచ్చిమిర్చి వాటర్ కూడా అందులో వేసేసుకుని ఇప్పుడు ఈ పిండి ఉంది కదండి, ఈ సగ్గు బియ్యం పిండి బియ్యం పిండి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒకసారి అంతా కలిపేసుకుందాం. చూడండి, కలిపేసి ఇందులో వాటర్లో వేడెక్కాక ఈ పిండి అంతా వేసేసుకుని కలుపుతూ తిప్పుకోవాలండి. ఇలా ఉండలు కట్టకుండా తిప్పుకోవాలి. ఇది తిప్పుకోవడంలోనే ఉంటుందండి మనకి, ఉండలు లేకుండా బాగా తిప్పుకోవాలి, బాగా ఉడికించుకోవాలి కూడానండి. నేను ఇలాగా ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించానండి. మూత పెట్టి తీసి అలాగ మొత్తం నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది. బాగా ట్రాన్స్పరెంట్గా అవ్వాలండి పిండి అనేది. బాగా ఎంత బాగా ఉడికితే జంతికలు అనేవి మనకి కారపూస అనేది అంత బాగా వస్తుంది అనమాట అండి.
ఇప్పుడు మనం ఇలా మూత పెట్టేసుకుందామండి. దీనికి లో ఫ్లేమ్లో పెట్టి ఒక పావు గంట మూత పెట్టుకుందాం. మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుకుంటూ ఉండాలండి, అడుగు పట్టకుండా కలుపుకోవాలి. ఇగోండి, నేను మొత్తం పావు గంట అలా మూత పెట్టి ఉడికించుకుంటూ ఉన్నాను. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి అంతా కలిపేసుకుందామండి. కలిపేసుకుని ఒకసారి పిండి అంతా తీసేసుకుని స్టవ్ ఆపేసి మూత పెట్టుకుని అలా పక్కన పెట్టుకుందామండి ఒక పావు గంట. ఇదిగోండి, ఇప్పుడు పావు గంట అయిపోయింది. ఒక ఇప్పుడు మనం మూత తీసుకుని చెక్ చేసుకుందాం. చూడండి, పిండి మొత్తం అంతా కూడా ఇలా మ్యాష్ చేసినట్టు గరిటెతోటి ఇలా అంతా మదాయించుకున్నట్టుగా అనుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక ప్లేట్లోకి మనం తీసుకుని చల్లారి పెట్టుకుందామండి. ఇదిగోండి, ఇలా చల్లారి పెట్టాను పిండిని. చల్లగా అయ్యాక కొంచెం గోరువెచ్చగా ఉండగా చేసుకోవాలి. మనం ఇంట్లోనే పెట్టుకుంటున్నాం కదండి. ఇలా వైట్ షీట్ తడిపి ఇలా కింద వేసుకున్నాను అనమాట అండి. వేసుకుని ఇప్పుడు దానిపైన మనం పిండి చూడండి జంతికల గొట్టంలో పెట్టుకుని నేను కారపూస దాన్ని ప్లేట్ వేసి వేస్తున్నానండి. మీరు జంతికల దాంట్లో అన్నా వేసుకుని తిప్పుకోవచ్చు. నేను కారపూసలా వేస్తున్నాను అనమాట. మొత్తం అన్నీ కూడా ఇలాగా చేసేసుకుని ప్రిపేర్ చేసేసుకోవడమేనండి. చూసారు కదా, నేను అన్నీ కూడా ఇలా పెడుతున్నాను. ఇందులో ఫిల్ చేసుకుని పిండి అంతా కూడా ఇలా ఒత్తుకుంటున్నానండి. కారపూసలాగా మొత్తం అన్నీ కూడా ఒత్తేస్తాను ఇలాగా. ఇలాగా నాకు ఒక యాభై వరకు వచ్చాయండి ఇవి. మన లోటా పిండికి ఒక యాభై అయ్యాయండి. చూసారు కదా, అలా అన్నీ కూడా ప్రిపేర్ చేసేస్తాను. ప్రిపేర్ చేసేసి నెక్స్ట్ రేపు మార్నింగ్ చూద్దామండి. తెల్లారి చూడండి, నాకు ఈ విధంగా ఆరిపోయి ఉన్నాయి. వచ్చేసేలా ఉంటే తీసుకోవచ్చండి, రాని ఉంటే మాత్రం కొద్దిగా తడిపి తీసుకుని ప్లేట్లో పెట్టుకుని ఎండబెట్టుకోవాలి. నేను అలాగా టూ డేస్ ఎండలో పెట్టానండి. చూడండి ఎలా ఎండినవి, ఈ తడిపి తీసాను అనమాట అండి. తడిపుకుని వెనక్కి తిప్పి తడిపి తీయాలి. తీసి ఆరబెడితే నాకు టూ డేస్కి ఇలా ఎండిపోయినాయండి. చూసారు కదా, ఒక యాభై కారపూసలు అయితే చుట్టలు అయితే వచ్చాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి ఫ్రై చేసుకుందాం. చూడండి ఎంత గుల్లగా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇవి చాలా బాగుంటాయండి. మనకి పప్పు చారు, చారు తర్వాత పులుసుల్లోకి నంచుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్స్గా కూడా పిల్లలకి వేపి పెట్టచ్చు, చాలా ఇష్టంగా తింటారండి. ఇవి నోట్లో పెడితే వెన్నలా కరిగిపోతున్నాయండి, అంత బాగా వచ్చాయి వడియాలు అయితే మటుకు మాత్రం కరకరలాడుతూ గుల్లగా చాలా బాగున్నాయండి. ఆయిల్ కూడా పెద్ద ఏమి ఎక్కువ పీల్చట్లేదండి. నేను ఇప్పుడు వేపాను కదా, చూడండి ఎంత బాగున్నాయో, కరకరలాడుతూ చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పాలండి. మనం ఇంట్లోనే ఈజీగా పెట్టేసుకోవచ్చు, ఎండలో కష్టపడవలసిన పని లేదండి. ఫ్యాన్ మాత్రం ఫుల్ స్పీడ్లో పెట్టి ఉంచేయాలి అలా ఆరేంత వరకును. చూసారు కదా.
ఇలా నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.